చిల్లర దానిలో వేసేందుకు రా, క్యారెక్టర్ లేని దానిలాగా ఎవరెవరితోనో ఫోన్లు మాట్లాడుతుంది, బయటికి వెళ్ళేసి వస్తా అంటది, రాబిటో అంటది, పిచ్చి. మంచిగా చెప్తున్నా, ఇంకా ఏం డీప్ అయిపోలేవు.
అది చెయ్యదక్క అట్లా, మీరు అనవసరంగా ఊరికే ఏదో చేస్తారు.
ఫస్ట్ ఏదో వీడియోల పర్పస్ లవ్, బయట దానికి మంచి మంచి అన్నారు.
అక్క నాకు అసలు అది కాదు, ఆడ లేదు.
అనవసరంగా.
మీరు ఏదో నాకు తెలిసి కెమెరా పెట్టి ఏదో చేస్తున్నారు మీరు దాన్ని. నాకు ఏదో డౌట్ వస్తుంది.
అవును, ఒక అమ్మాయి గురించి కెమెరా ముందు చిల్లరది గిల్లరది అంటాం కదా, మాకు బుద్ధి లేదు, మాకు మా మా ఇంట్లో అట్లనే పెంచారు మమ్మల్ని.
Hello guys, welcome back to the our channel. So ఈ రో ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది. ఫోన్ జర టైం చూపిస్తా. టైం ట్వెల్వ్ అవుతుంది, కనిపిస్తలేదా? ఓకే,
కనిపిస్తుంది.
టైం ట్వెల్వ్ అవుతుంది. మళ్ళీ సేమ్ పొజిషన్కి వస్తా. సో ఇంత ఉత్సాహంగా ఏంటిది అని అంటే, వంశీ టూ డేస్ ఇంటికి వెళ్ళిండు, నేను టూ డేస్ ఇంటికి వెళ్ళా. సో నేను వచ్చా ఫస్ట్, తను రాలేదు, ఇప్పుడు వచ్చిండు. సో ఏంటిది అది ఇది అని అడిగితే, ప్లీజ్ నాతో మాట్లాడకు, చెయ్యకు, మళ్ళీ మాట్లాడతా, రేపు పొద్దున మాట్లాడతా అని చెప్పేసి అని అంటుండు. హలో ఎక్స్క్యూజ్ మీ, సౌండ్ ఆపండి, అట్లా అట్లా మాట్లాడుతాడు, పెరుగు పచ్చడి అంటే.
ఫ్రెండ్స్, పెరుగు పచ్చడి చేస్తున్నాను, పెరుగు పచ్చడి చేస్తున్నాను. సౌండ్ తగ్గించవే, సౌండ్ సౌండ్ సౌండ్.
సో అట్లా తర్వాత మాట్లాడతా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి అని అంటారు అన్నాడు. సో ఇప్పుడు ఏంటి అంటే, మౌనిక అక్కల దగ్గరికి వెళ్ళి నేను కంటెంట్ డిస్కషన్ చేసి ఆఫ్టర్ వంశీతో అట్టడు అట్టడు ఫోటో వీడియో ఇప్పుడే చెప్తే మీరు చూడరు కాబట్టి నేను చెప్తున్నా, పోనీ పండు
పిచ్చి తగ్గిందా? అర్థమవుతలే నాకు. జయ కూడా మెసేజ్ చేసి వాళ్ళ అమ్మకి డైరెక్ట్ మెసేజ్ చేసినట్టు, నువ్వు అంటే నాకు ఇష్టం అది ఇది.
చూపియావా బావ పేరు, బావని చూపియావా?
ఏ వద్దమ్మా
సో అంటే
మీ కూడా వచ్చిండు కదా క్రిష్, అయ్యే.
అందుకోసం
నా కోసం మీరు ఎప్పుడు అంటే చాలా హెల్ప్ చేసిర్రు. ఇప్పుడు ఏంటంటే నా లవ్ అండ్ లైఫ్ కోసం మీరు హెల్ప్ చేయాలి. అంటే వంశీ వేరే
అసలు వెళ్ళిపోదాం దా,
అప్పుడే బ్రేకప్ అయిందా?
నో నో నో
బ్రేకప్ అయింది అప్పుడే, బ్రేకప్ అయింది అప్పుడే, వదిలిందా ఇది?
వెళ్ళిపోదాం దా, వెళ్ళిపోదాం దా, వెళ్ళిపోదాం.
వంశీ వేరే అమ్మాయిల దగ్గరికి ఏం పోలేదు. అంటే లైఫ్ గురించి అంటే మీరు అట్లా అనుకోకుండా అట్లాంటి సీన్ లేదు కానీ అందుకే.
Just tell me which help what.
so ఈ మీరు ఇట్లాంటివి చేసిర్రు అనుకో, జన్మ జనాలకు జన్మ
జన్మ జన్మలకు
అరే వద్దురా, నువ్వు కలిసి పుడతా కడుపున పుడతా ఇలాంటి వాటి దరిద్రాలు వద్దు కానీ మ్యాటర్ చెప్పు.
సరే. అయితే ఇప్పుడు వంశీ వంశీ వచ్చిండు. సో మీరు సీరియస్గా
పోను వచ్చి పో దెంగే అన్న ఇక
ఇట్లా నార్మల్ చెప్పొచ్చు కదా. ఇగో
వాడిని పోమని చెప్పా, నేను మళ్ళీ ఫోన్ చేసి ఎట్లో ఒక లెక్క పిలుస్తా.
దెంగే అన్న డైరెక్ట్ నడతానా? ఇప్పుడు నాకు మూడు లేదు.
అయితే మీరు వాడు ఇట్లా రాగానే వాడు వచ్చి అడుగుతాడు Naini ఏది పిలిచింది అని చెప్పి. అప్పుడు మీరు ఏంటంటే నా క్యారెక్టర్ గురించి బ్యాడ్గా చెప్పాలి.
అంటే ఉన్నదే చెప్పాలా?
ఆల్రెడీ చెప్పలేదు.
ఇవే ఇవే తగ్గించుకుంటే జర మంచిది.
ఉన్నాయి తగ్గి- ఉన్నాయి చెప్పాలంట.
నాకు తెలిసి నేను అన్ని నిజాలే చెప్తానేమో, కొంచెం అండర్లైన్ చేసుకోండి.
సరే ఆ, ఎందుకు?
మీ మమ్మీకి ఫోన్ చేస్తా,
మమ్మీ కూడా చెప్తుంది.
ఉదయం కూడా ఫోన్ చేస్తా.
సరే, ఏం చెప్పాలి?
సో అంటే వంశీ ఎట్లా రియాక్ట్ అవుతాడు ఇప్పుడు?
ఓహో, నువ్వు తెలుసుకుందాం అనుకుంటున్నావా? నువ్వు ఎట్లా చెప్పాలి?
వేరే వాళ్ళ పిల్ల గురించి వేరే వాళ్ళు మాట్లాడితే కొంచెం సీరియస్గా అంటే మా అట్లా రియాక్ట్ అవుతారు కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీరు ఉన్నారు, మీరు మాకు మస్తు రెస్పెక్ట్ కాబట్టి
ఇప్పుడు అర్థమైంది నీ వెనకాల ఆయన ఏం మా మేమే మాట్లాడుకుంటుంటే ఆయన
ఆ, తెలుసుకోవాలి. సో గైస్, వాడు పిలిపి వాడు వచ్చినప్పుడు చెప్తాం.
మీ మీద సీరియస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే తిడతారు వేరే వాళ్ళు ఉంటే, మీరు ఉన్నారు కదా ప్లేస్లో, ఏమన్నా అంటాడో లేదో అంటే తిడతాడో డైరెక్ట్ అది ఇది అని చెప్పేసి
అవునే, పిలువు ఫస్ట్, పిలిపించి నువ్వు వాష్రూమ్లోకి దెంగే. నువ్వు ఉంటే కరెక్ట్ రాదు, కంటెంట్ ఫేక్ అవుతుంది అప్పుడు.
ఫేక్ అవుతుంది కాదు, పొరపాటున ఏమైనా తేడా చెప్పి ఫస్ట్ ఓకే.
సరే నీకోసం ఫేక్ గానే చెప్తాంలే.
మీరు కామెంట్లలో అక్క వాళ్ళని ఏం వేసుకోకండి, నా క్యారెక్టర్ గురించి నేను తెలుసు.
ఈమె కంటెంట్ చెప్పింది మళ్ళా.
కాదు అక్క ఇంకో అక్క వాళ్ళు ఏమి వేసుకోకండి, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పినా అన్ని నిజాలే చెప్తారు.
అట్లా
గలాటాలతోనే రోజులు అన్నీ.
కాదు, ఏం చెప్పారు అక్క వాళ్ళు ఇట్లా నన్ను ఆట పెట్టేస్తారు కానీ నేనంటే చాలా ఇష్టం. నువ్వు వేస్తా అయితే. సో అక్క వాళ్ళని ఏం వేసుకోకండి, నేనే చెప్పాను, నేనే నా బాయ్ ఫ్రెండ్ ఎలా నా బాయ్ ఫ్రెండ్ ఎలా రియాక్ట్ అవుతాడు, నేనంటే ఇష్టమో లేదో అని చెప్పేసి
ఒకవేళ రియాక్ట్ అవ్వకపోతే, ఆహా ఒకవేళ అవ్వకపోతే సరే అవుతాడు ఓకే, ఒకవేళ అవ్వకపోతే
వాడు అవుతాడు బరాబర్. అవ్వకపోతే ఇప్పుడు నేను వాడి మీద
రియాక్ట్ అవుతావా?
చేతబడి రియాక్ట్.
తెలుసు నువ్వు చేతబడి చేసేదానివే.
సో వంశీ వచ్చాక కంటిన్యూ చేద్దాం.
ఉమ్, ఎప్పుడు వచ్చినావురా?
ఇదే అప్పుడు కెమెరా పెట్టారు.
వంశీ
ఏమైంది అక్క రాగానే? అది
సేమ్ పించ్. ఏమైంది? నన్ను వస్తే దెంగ అంట.
చిరాకు నాకు ఇప్పుడే వచ్చిన బస్సు, అది ఆరు గంటల జర్నీ బస్సు, మళ్ళీ ఇదే అది రమ్మన్నది ఎటు?
ఏమో, ఆమె ఆమె ఏడో తిరుగుతుందో ఏందో మాకేం తెలుసు.
ఇంకా కాలేదక్క, అదే తలనొప్పులన్నీ ఒకటేసారి అయితే ఇదో బాధ అయిపోయింది నాకు.
ఎందుకమ్మా మళ్ళీ?
వెళ్ళాలి తప్పదు, ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్ సిచ్యువేషన్ బాగాలేదు, అందుకే తిరిగి అట్లా పోయి వచ్చిన. ఇది అప్పుడే వచ్చి సతాయిస్తుంది, వచ్చిందే టెన్షన్లో వచ్చినా మళ్ళీ రమ్మన్నది.
ఏడమైంది?
ఏమో వచ్చింది ఎటు పోయింది అవసరం రమ్మన్నది కాల్ చేసి.
ఎటు పోయిందేమో ఎవరికి తెలుసు.
మాకేం తెలుసు, ఎటు పోతుందో ఎవరితో పోతుందో, ఏం జర్రి పని చేసినా చెప్తుంది, ఎక్కడికో పోతుంది.
అసలు ఇంట్లో ఉండడము ఇది చేసుడు అది ఏం లేదు, ఊకే లే లేసుడు తిరుగుడు.
అది అది మనలో మన వీడియోలు ఏమేం పెట్టకు రా మనుషులు. కానీ చిల్లర దానిలో వేస్తే ఎందుకురా? క్యారెక్టర్ లేని దానిలాగా ఎవరెవరితోనో ఫోన్లు మాట్లాడుతుంది, బయటికి వెళ్ళేసి వస్తా అంటది, రాబిటో అంటది, పిచ్చి నాకు చిరాకు.
ఏమన్నది సడన్గా ఏమైందక్క?
సడన్గా ఏంది ఉన్నది చెప్తున్నావు నువ్వు. మా మా మనిషి నా దోస్తు కాబట్టి నేను చెప్తున్నా, అన్ని ఇట్లా ఉన్నాను అని చెప్తున్నా.
అసలు ఏ యాంగిల్ నువ్వు లవ్ చేసినావు రా, నాకు అర్థమే అవుతలేదు.
సర్లేక ఉంది, నేను పొద్దున వస్తా, పొద్దున వస్తా.
అసలు కాదు కదా, ఒక నిమిషం నేను ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నా, ఏం చూసినావు చేసినావు చెప్పవమని.
మంచి తెల్లగా ఉంది, తెల్లతోలు అయితే సరిపోతుంది కదా.
నాకు అట్లా అదే పొద్దున మాట్లాడుతున్నా.
బబ్లీ బబ్లీగా ఉందానా?
ఏమైందిరా?
ఎందుకక్క దాని గురించి మీరు బ్యాడ్ మాట్లాడతారు అక్క? మీ చిరాకు
బ్యాడ్గా ఉన్నది చెప్పుతున్నాం రా నాయన. నేను ఎప్పుడైనా నీకు అబద్ధాలు చెప్పినానా? ఎప్పుడు ఎప్పుడన్నా అబద్ధాలు చెప్పినా నేను నీకు?
పిచ్చిలేసిందా నీకు?
పిచ్చిలేసింది అంటాడేందే?
ఏ దాని గురించి అట్లా
అరే
అంటే ఇప్పుడు
మాట్లాడుతారు
నువ్వు అంటే ఇప్పుడు ఆమె కోసం మమ్మల్ని అంటున్నావా?
దాని గురించి
అట్లా అంటే అక్క, ఇప్పుడు మీరు
ఎర్రి బయట తిరుగుతుంది ఫోన్ కాదు, నైట్లో ట్వెల్వ్ దాకా ఎప్పుడైనా ఫోన్ మాట్లాడినావు దాంతో?
ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నా కానీ ఎందుకులే అని.
మరి ఎవరితో దొబ్బించుకుంటుంది ఎర్రి పువ్వుది చెప్తుంటే.
మరి ఎవరితో మాట్లాడుతుంది?
నీతోనే ఉంటుంది కదా జయ.
అరే అన్నం తిన్నదంటే రోడ్ ఎక్కుతుంది, ఫోన్లు మాట్లాడుకున్నా నాకు బీపీ తెంగుద్ది, పిచ్చి పువ్వు దానిలో
మాతో ఉంటలేదురా.
అక్క ఎందుకక్క నువ్వు కూడా అట్లా మాట్లాడుతావు?
చేస్తుంది.
ఏమో
ట్రై చేస్తున్నావా?
నాకు ఉందక్క ట్రస్ట్, ఎందుకు ఉండదక్క?
రేపటి రోజున ఏమన్నా అయితే మమ్మల్ని అడగొద్దు, ఆ రోజు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అడగొద్దు, సరేనా?
చెప్పాలా గిప్పాలని మాత్రం ఎక్కువ
అది అట్లా కాదు, మీకేమైంది సడన్గా, మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు
చెప్తున్నా, నీ మంచి కూడా చెప్పాలి కదా.
అక్క? అది అట్లా చేయదులే అక్క, మీరు ఊరికే
నేను సంకనాకపోతుంటే ఎవడు అంటాడు, మొట్ట కూడా నేను పట్టించుకోను. చెప్పేకాడికి నా రెస్పాన్సిబిలిటీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఏడుంది?
ఎందుకక్క? ఏమైంది అసలు? ఎడిపోయింది ఎడిపోయింది అది ఇప్పుడు?
బయటకు వెళ్ళింది, వాడు వచ్చిండు.
మాకేం తెలుసు,
టూ త్రీ డేస్ ఒకరితో ఫోన్ మాట్లాడుతుంది, స్నాప్లో పరిచయం ఏంటంట.
మరి రమ్మన్నది
నేను నీతోటే మాట్లాడుతుంది అనుకున్నా, నీతోటి కాదా?
నేనే ఇప్పుడు
బొచ్చు
నేను బాత్రూంలో కూర్చొని కూడా మాట్లాడింది కదరా, నీతో కాదా?
చిరాకై తిడుతు, నేను తిడితే ఇప్పుడే వచ్చిన,
ఏదేదో తేడాగా ఉంది మైక్, మనం దీని మీద చర్చించాలి.
నువ్వు ట్రస్ట్ చేసుకుంటే ట్రస్ట్ చేసుకో సం.
నాకు ఆడ చిరాకు వచ్చే ఫోన్ చేసింది, రా రా అంటే వచ్చిన. ఇంకా
మరి ఇప్పుడు లేదు కదా వంశీ, చూసుకొని లైఫ్ ఒకసారి
ఎట్టుపోయిందని అదే
వాడు వీను
ఇదైపోతే మళ్ళీ వెనక్కి రాదు, చూసుకొని బిహేవ్ మంచిగా చెప్తున్నా, ఇంకా ఏం డీప్ అయిపోలేవు.
ఏం చేస్తా, అది చెయ్యదక్క అట్లా, మీరు అనవసరంగా ఊరికే ఏదో చేస్తారు.
నేను నిజంగా చెప్తున్నా, చిల్లరది చిల్లర క్యారెక్టర్ది,
ఏమైందక్క నీకు? నువ్వు కూడా అట్లా చేస్తావు అక్క ఉన్నట్టుండి సడన్ గా?
నాకు అస్సలు నచ్చదు. అంత బేవర్స్ ముండలాగా.
ఏ ఆపక్క, అంత పిచ్చోళ్ళలా మాట్లాడతారు మీరు, మంచిగా మాట్లాడండి, ఎందుకు అట్లా?
ఏంది? ఆమె ఆమె గురించి చెప్తే ఇప్పుడు నీకు పిక్చర్లో కనిపిస్తున్నాం మేము.
అరే నీకేమైందా, నీకు తెలియదా ఎట్లుంటది అనేది?
నీ లైఫ్ కోసం చూస్తున్నామా
నేను అదే అంటున్నా,
అక్క అది సరే అక్క, నార్మల్ దాని క్యారెక్టర్ ఏదైనా కానీ ఇంతకుముందు, ఇప్పుడు ప్రెసెంట్ అక్క మంచిగా మాట్లాడక్క ప్లీజ్.
నిజంగా నువ్వేమా నువ్వేమైనా అనుకో, అది పెద్ద చిల్లరదిరా, చిల్లర చిల్ల.
మీరు ఎందుకు అట్లా మాట్లాడుతారో అర్థం కావట్లేదు ఫస్ట్ నాకు. అది ఏదైనా కానీ దాని పాస్ట్ అట్లా ఉండొచ్చేమో, కానీ నాతో అయితే బాగానే ఉంది, జెన్యున్గా ఉంది ఇప్పటివరకు. ఏం నన్నైతే ఏం చేయాల, అన్ని చెప్తుంది, ఏం చేసేది
నిన్నేం చెయ్యదు, వేరే వాళ్ళతో చేసేది, నిన్నెందుకు చేసేదిరా?
నువ్వు జస్ట్ ఏదో వీడియోల పర్పస్ లాగు, బయట దానికి మంచి మంచి ఉన్నారు.
అక్క? నాకు చెప్తుంది కదా అక్క,
అట్లా అన్నకి ఒక అమ్మాయి గురించి ఎంతైనా మన చెల్లి చెల్లి బుజ్జి తల్లి కదా.
నేను చూసా, అదే చెప్పమన్నది, చెప్పుకుంటే చెప్పుకో అక్క అన్నది.
ఏముంటే నాకు చెప్తుంది అక్క, ఏదైనా ఉన్నా కూడా నాకు క్లారిటీ ఇస్తుంది, అంత జెన్యున్ నాకు చెప్తుంది కదా అక్క, ఏదున్నా నాకు ఓపెన్ చెప్పేస్తుంది.
ఆమె ఎట్లా చేసి అయ్యో సరే ఓకే, ఏ అమ్మాయి అయినా వచ్చి నేను క్యారెక్టర్లెస్, నేను ఇట్లా నేను అట్లా వాళ్ళతో మాట్లాడితే వీళ్ళతో మాట్లాడితే అని చెప్తారా ఎవరైనా?
అరే అట్లా అనట్లేదే నేను,
పక్కన వాళ్ళు చెప్తారు, నీ నీ మంచి కోరేటోళ్ళు చెప్తారు.
వదిలే మీరు ఈ పంచాయతీ, నాకు కోపం వస్తుంది, పోయేస్తుంది.
ఇగో దేవదాస్గా పో, దేవదాస్గా ఒక బీరువా పట్టుకొని దేవదాస్గా.
దేవాసే షబ్బా అదిగా
ఫీల్ అవుతున్నావు, వాడికి చెప్పడం వేస్ట్ ఆఫ్ టైం.
మీరు అసలు ఇంత బ్యాడ్ ఎట్లా మాట్లాడుతున్నారు దాని గురించి నాకు అర్థం కావట్లేదు. నాతో ఉన్నప్పుడు కూడా ఇన్ని రోజులు చెప్పకుండా ఇప్పుడు సడన్గా ఎందుకైతే చెప్పవట్లా నాకు అర్థం కాదు.
నీకు నాకు నీతో మంచి
ఎందుకంటే నువ్వు డీప్ అయిపోయినావు కాబట్టి చెప్పినాము.
డీప్ కాదే మరి, మొన్న ప్రపోజల్ కూడా కొట్టే ముందు ఏం చేసినావు?
అప్పుడు మాకు చెప్పలే, నువ్వు ఊరికెళ్ళినప్పుడు
నేను లేను కదా అప్పుడు.
అక్క ఏం చేసింది?
నేను అరే
అక్క కూడా ఉంది పక్కనే ఉంది.
ఎందుకు చె ఇగో నాకు అడిగింది చెప్పాలన్నా వద్దా, నాకు ఇట్లా ఎక్కువ డీప్ వెళ్ళిపోతున్నాడు అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసి ఎందుకు అనవసరంగా.
అసలు అది కాదు, ఆడ లేదు. మీరు ఏదో నాకు తెలిసి కెమెరా పెట్టి ఏదో చేస్తున్నారు మీరు దాన్ని, నాకు ఏదో డౌట్ వస్తుంది.
అవును, ఒక అమ్మాయి గురించి కెమెరా ముందు చిల్లరది గిల్లరది అంటాం కదా, మాకు బుద్ధి లేదు, మాకు మా మా ఇంట్లో అట్లనే పెంచారు మమ్మల్ని.
ఏమైంది చెప్పు చేయ, సీరియస్ చెప్పు, నాకు జోక్గా సీరియస్ అడుగుతున్నాను.
మరి ఏడికైందిరా, ఉండాలి కదా ఆమె
సీరియస్గానే చెప్తున్నా కదా.
అది
క్యామ్.
ఇగో పన్నెండున్నర అవుతుంది, ఏడిపోయింది టైంలో చెప్పవా?
రమ్మన్నది అక్క, నేను వచ్చినా ఇప్పుడు
పోనీ నీ దగ్గరకు వచ్చిందా?
ఇప్పుడే ఆడికి వచ్చింది, తిడితే ఇటు వచ్చింది, ఫోన్ చేసి
రాలే. జున్ను వాళ్ళ దగ్గరకు వచ్చిందా? రాలే. ఇక్కడ ఉందా? లేదు. మరి ఇంకెక్కడ ఉంది? కాల్ చేయి ఇప్పుడు కావాలంటే.
చేస్తావు
కాల్ వెయిటింగ్ వస్తుంది అంటే కలవదు.
ఎవరితో సొల్లెట్టిందో ఇంత పిచ్చి పూకురి, నాకు అర్థం కాదు.
వావ్ వావ్
అక్క. సరే అక్క, నేను పోయి చెప్పుకొని వస్తా, కానీ మీరు అట్లా మాట్లాడకండి అక్క, మరి గలీజ్ ఉంది అసలు. మీరు ఇట్లా మాట్లాడితే నాకు అసలు అర్థం కావట్లేదు.
నై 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 దెంగేసి ఫోన్.
నైని.
అరే మాకు తెలియదు, నేను ఫ్రెండ్.
నేను ఎన్నే ఉన్నా, ఎన్నే ఉన్నా.
ఏడివేను ఏడివేను ఈడనే ఉన్నా కాదు, ఏడివేను. ఫోన్ కాల్ వెయిటింగ్ ఎందుకు వస్తుంది?
సరేదా దారా బుజ్జి కన్నాలు దా.
మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నారు అర్థమైందా నీకు?
ఎట్లా మాట్లాడుతారు?
గలీజ్ గలీజ్ అన్నారు.
ఏమన్నారు?
ఎవరితో పడితే పోతా పోతున్నావు, ఏది ఏది ర్యాపిడోలు ఏదో చెప్తున్నారు వాళ్ళు.
అవునా,
ఈమె కూడా ఎంత అవుతున్నారు మీరు?
అరే ప్రాంక్ చేయమన్నారా? ఇది ఇదే తీసుకొచ్చా, ఇదే ప్రాంకు మా లవర్కి నా మీద ఎంత ప్రేమ.
పిచ్చి ప్రాంకులు ఆడి చిరాకు తెప్పుకుంటే
అరే వంశీ ప్రాంక్ గా నేను నిజాలే చెప్పా.
ఏ లేదు లేదు ఫ్రెండ్స్,
అగో చూడు,
నాకు మీద నమ్మకం లేదా వంశీ?
అది ఒట్టిగా
నేను అదే చెప్పిపోయినా కోపపడి, నువ్వు వచ్చి దా బుచ్చుకుండా దా నీ పిచ్చి పట్టిందా?
మంచిగా కూర్చోవా పాపం, ప్లేస్లో కూర్చోరా.
మంచిగా కూర్చోవా?
బా
లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంట.
అసలు ఉన్న చిరాకు అక్క అసలు దీన్ని.
I love you Vamshi.
పాపం వాడి మొహం ఎట్లా అయిపోతుంది తెలుసా, వాడి కోపం వస్తుంది, మళ్ళీ అయిపోతుంది మౌనిక కదా చేయలేదని.
నిజం కోపం వస్తుంది.
నువ్వు పళ్ళు కొరుకుతాడు అంటుండు.
కెమెరా నీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, నాకైతే ఎవరికి ఇట్లా అంటున్నాడు.
నైని ఇట్లాంటివి ఏం చెయ్యకే, పాపం వాడు చచ్చిపోయేటట్టు, నరాల నరాల బలైనట్టు చచ్చిపోతాడు.
అసలు ఇది ఏదో అసలు ఏ ఏ పిచ్చి పిచ్చి లేచి నాకు ఆల్రెడీ చిరాకున్నా చెప్పి.
అంటే ఎయిట్ ఎయిట్ నైన్ మంత్స్ నుండి చేస్తున్నావు, నేను అట్లా చేస్తానా?
సరే రా, ఇంటి మాట్లాడుకోండి.
ఇది ఎవడురా ఇది, నేను ఏం మాట్లాడుతున్నా?
ఏ గాయ్స్ మీరు మాట్లాడుకోండి గాయ్స్.
అట్లే ఒక రూమ్ ఇవ్వచ్చుగా
నీకు యాప్
డోలి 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 డోలి.
మాట్లాడుకోవడానికి, ఒక రూమ్ ఇవ్వచ్చుగా.
ఆల్రెడీ చిరాకు తప్పున్నా నువ్వు.
మాట్లాడుకోవడం మీన్స్ మాట్లాడుకోవడం, వేరే కాదు.
సే అది జర్నీ, మా ఆరు గంటల జర్నీ.
కనీసం జర్నీకి వెళ్ళినప్పుడు నాకు కాల్ అయినా చేసావా?
ఆడ సిగ్నల్ దొబ్బించుకోదు, అది ఫారెస్ట్, నల్లమల ఫారెస్ట్ అది.
నేను నీకు ఐదు వందలు అడిగితే ఇయ్యలేదు వంశీ నాకు.
ఎట్లుంది తెలుసా జయ, చిరాకు లేసి అప్పటికే బస్సులో సిక్స్ అవర్స్.
స్టార్ట్ అయ్యావని తెలిసి నేను సతాయిచ్చా కావాలని.
ఆడ జర్నీలో సిగ్నల్ వచ్చి చావదు, ఫోన్ చేసి ఐదు వందలు ఇవ్వ నాకంట.
అవును మేము కూడా ఉన్నాం, మేమే చేయించాం కాల్.
ఏం చేయాలి చెప్పవా నేను ఆ టైంలో? ఆడ సిగ్నల్ ఉండదు, ఫారెస్ట్ ఏరియా అది.
అంటే నాతో మాట్లాడు, అజయ్తో మాట్లాడు.
నేను అది చెప్పేది కూడా వింటలేదు. శ్రేణకు ఫోన్ చేయి, నేను చెప్తా, ఫోన్ చేసి డబ్బులు వేయించుకో అని చెప్తే ఇంట్లో కట్ చేసి డైరెక్ట్ డబ్బులు నేను అంటే అన్నగారు ఉంటాయి కదా కొట్టించుకో అని చెప్దామంటే
మీ మధ్యలో శ్రీ ఎందుకు వచ్చింది?
నువ్వు ఇట్లా ఇట్లా
తేచి ఎవరా ఈ ఆల్రెడీ చిరాకు లేసి ఉంటే మళ్ళీ బొంగులో వీడియో కొట్టించి మళ్ళీ చిరాకు కొట్టించి ఇదో బా బా పర్ఫార్మెన్స్
ఇట్లా రియాక్ట్ అవుతామని నాకు అసలు తెలియదు తెలుసా వంశీ?
మస్తు అసలు.
అయితే యాక్చువల్గా ఏంటిది అని అంటే కాన్సెప్ట్ కాన్సెప్ట్ చర్చిద్దాం.
సరే ఏం దొరకలేదారా
ఓమైంది ఓమైందమ్మా ఓమైంది, చెప్పులు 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 చీ
కొడుతుండే
చాలా అప్పుడు ఎప్పుడో కొట్టాను, మళ్ళీ ఇప్పుడు కొడుతున్నా వంశీ.
నీకుంది? ఇంటి పోయే రోజే కదా నేను కొట్టిపోయి నువ్వు.
సరే
ఇగో మచ్చలు ఒకటి రెండు.
ఇది జస్ట్ ట్రయల్ మాత్రమే అని కొట్టుడు గిచ్చుడు. అయితే నా మీద నా మీద ఎవరైనా చాడీలు చెప్తే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని చెప్పేసి నాకు అందుట్లో ఇప్పుడు మనోళ్ళు కాబట్టి నువ్వేం రియాక్ట్ అవ్వాలి అంత తిట్టలే. బయట వాళ్ళు తిడితే కూడా గిట్లనే రెస్పెక్ట్తో మాట్లాడతావా?
రెస్పెక్ట్ కాదు అసలు. ఆడ నా ఫ్రస్ట్రేషన్ చూసి నక్కోళ్ళు, కానీ నేను ఏమనలేక మూసుకొని పోతున్నా.
మనిషే ఉండడు నిజంగా.
పొద్దున మాట్లాడతాను, దానికి తెలుసు అది.
వేరే మాట్లాడితే ఏం చేస్తారా? అరే ఒక
వేరే వాళ్ళు మాట్లాడితే కొడతాడేమో.
ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ? సీరియస్
వేరే వాళ్ళు మాట్లాడితే సీరియస్ అవుతావారా?
ఫీలింగ్స్ వస్తాయి, ఫీలింగ్స్ ఫీలింగ్స్ వస్తున్నాయి, లవ్ ఫీలింగ్స్ వస్తున్నాయి.
సీరియస్ దానికి తెలుసు ఏం చేసిండో కూడా. ఒకసారి
ఫీలింగ్స్ వచ్చుండాయి, ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండాయి, ఫీలింగ్స్ ఫీలింగ్స్.
లవ్
పాట ఇప్పుడు నెక్స్ట్ చెప్పేద్దామా వస్తున్నాయి ఫీలింగ్స్ అని.
నీకు వచ్చింటే బరాబర్ నేను వేయించేదాన్ని, బరాబర్ బరా బరా బరాబర్ బరాబర్ వేయించేదాన్ని.
ఫీలింగ్స్ వస్తే ఎట్లనే ఇస్తారు, డాన్స్ రావాల్సిన అవసరం లేదు.
ఎవరితే బర్రె లెక్క కొడుతుంది.
నువ్వు అనుకునే ఫీలింగ్స్ కాదు, it's love friends.
dance గురించి మాట్లాడు, నువ్వు అనుకునే తప్పు తప్పు. ఏంది పాయింట్ ఏంది ముచ్చట
Propose
ఏ ఎందుకే ఊకే నిక్కలు చూపిస్తారు?
వంశీ ప్రపోజ్.
ఎన్నిసార్లు చేస్తారని తెల్లారి ఏడు ఏడు నెలల నుండి చేస్తానే ఉన్నాను ప్రపోజల్.
ఏంటి?
నువ్వు ఇంటికి పోయినప్పటి నుండి నాకు లవ్ you
ప్రపోజ్ చేయొచ్చు కదా.
అరే నువ్వు I love you అంటే చెప్పి తింటే మేము ఇగో I love అంటే పడే.
చెప్పినావు.
బీజేపీ వేస్తాడానా? I love you Nayanthara, love you Nayanthara.
Love you too.
So guys, నేను ఈ దరిద్రాన్ని దారుణాన్ని
సిగ్గుపడుతుందిరా ఇది,
అదే కదా.
చూడలేకపోతున్నా,
మేము వెళ్ళిపోతాం గాయ్స్.
నేనే నాకే తట్టుకోలే.
కానీ క్యూట్ ఉంది గైస్. అది దరిద్రం చూడలేకపోతున్నాం, కానీ పర్లేదు, మాకైతే క్యూట్ అనిపిస్తుంది.
ఇట్లే జోక్ కొట్టావని ఒళ్ళో చచ్చిపోతున్నా.
నీ ఒడిలో దొరికిన సుఖం సుఖం మా సుఖమున కందెను ముఖం ముఖం.
చచ్చిపో ఒకసారి కొట్టవా ప్లీజ్, చచ్చిపోతుందంట, ప్లీజ్ కొట్టవా?
చచ్చిపోతారు.
కొట్టలేదే, పడుకో పడుకో.
సో గైస్, వంశీ వచ్చి నైన్ సార్ వచ్చేసింది. సో కంటిన్యూ రేపటి నుండి కంటిన్యూ పెట్టాలి వస్తాయి.
సరే గైస్, సో ఇంకా అప్కమింగ్ వీడియోస్ చాలా మంచిగా వస్తాయి అన్నమాట. సో ఈ
Bye guys.